హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇక్కడ చూస్తే జామకాయలు రెడీగా ఉన్నాయండి. చిన్న కాయలే కానీ చాలా టేస్ట్ ఉంటాయి ఇవి. పరువు తగిలేయి చక్కగా. ఇప్పుడు కనుక తింటే ఈ టైంలో చాలా టేస్ట్ ఉంటాయి. నాకు ఇవిలా ఇష్టం. కొంతమంది పండేక తింటారు, నాకైతే కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే ఇష్టం అనమాట. సో ఇంకా ఉన్నాయి కానీ ఇది ఇంకా పచ్చిగా ఉంది. చూద్దామండి ఇంకా ఎక్కడ ఉన్నాయో. జామకాయలు అయితే బాగా కాస్తున్నాయండి. ఈరోజు మీకు జామ మొక్క కోసం కొన్ని టిప్స్ అయితే చెప్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. జామ మొక్కలు సడన్గా చనిపోతూ ఉంటాయండి. వాటికి వేరుకుళ్ళు అనేది సడన్గా వస్తుంటుంది. మనం చూసుకోకపోతే అది చాలా ప్రాబ్లం అవుతుంది, మొక్క చనిపోయే దశకి వెళ్ళిపోతుంది అనమాట. సో ఇక్కడ నాకు మీకు తెలుసు కదా, నల్ల జామ అంటే బ్లాక్ జామ అని. ఇది మనం కట్ చేస్తే ఎలా ఉంటుందంటే బీట్రూట్ కలర్లో ఉంటుందండి. ఈ మొక్క సడన్గా చనిపోవడానికి రెడీగా ఉందండి, ఎండిపోయింది. చాలా బాధేసింది అనమాట, ఏంటి ఇలా అయిపోతుంది మొక్క అని చెప్పి. చూసారా, ఆకులన్నీ వడిలిపోయి చాలా కలర్ కూడా షేడ్ అయిపోయి డిఫరెంట్గా అయిపోయింది అనమాట. ప్లాంట్ చిగురు పెట్టలేదు చాలా రోజుల వరకు. ఇంకా ఎండిపోయినట్టు ఆకు ఇలా ముట్టుకుంటే కర్కర్లు అనే సౌండ్ వస్తుంది ఇలాగా. చూసారు కదా, అన్ని ఆకులు కూడా ఇలా అయిపోయి మొక్క చనిపోయే దశకి వెళ్ళిపోయిందండి. అదొకలాగా పాలిపోయినట్లు అయిపోయిందనమాట. ఇప్పుడు చూస్తే కొంచెం కొంచెంగా చిగురు పెడుతుందండి నెమ్మదిగాన. దీనికి నేను ఏం చేశానంటే, ఎప్పుడైనా సడన్గా మనకి జామ మొక్క చనిపోతూ ఉంటుంది, చూసుకోవాలండి మా తడి అది వాటరింగ్ ఎలా ఇస్తున్నారో మొక్కకి. ఎందుకంటే వేరుకుళ్ళు సడన్గా వస్తుంది అనమాట. ఈ చెట్టు మొత్తం అలాగా ఎండిపోయి చనిపోతుంది. సో మనం అప్పుడే వెంటనే దాని కేర్ అనేది తీసుకోవాలి. నేను ఎప్పుడైనా కూడా ఇలాగా జామ మొక్కకి ఎటువంటి ప్రాబ్లం ఎప్పుడైనా వస్తే ఏం చేస్తానంటే ట్రైకోడర్మా విరిడిని యూస్ చేస్తానండి. ట్రైకోడర్మా విరిడి మనకి మొక్క వేరుకుళ్ళు రావడానికి అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, చనిపోయే దశలోకి వెళ్ళిపోయినా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. మట్టిలోని ఒక బ్యాడ్ బ్యాక్టీరియాని చంపేస్తుంది అనమాట. మొక్క వేరుని కాపాడుతుంది, వేరుని వేరుకుళ్ళు రాకుండా చక్కగా కాపాడుతుంది. పండ్ల మొక్కలకి, పూల మొక్కలకి, కూరగాయల మొక్కలకి అన్నిటికీ కూడా ఇది యూస్ చేసుకోవచ్చండి. సో ఆకుకూరలకు అవసరం లేదు. ఇది ఏం చేస్తామంటే ఇప్పుడు వన్ టీ స్పూన్ ఉందండి, ఇది ఇలాగా ఒక గ్లాస్లో వాటర్లో కలుపుకొని వన్ లీటర్ వాటర్ కండి ఇది మనం యాడ్ చేసుకోవాలి. ఎక్కువ అక్కర్లేదు, ఒక్క స్పూన్ యాడ్ చేస్తే చాలన్నమాట. చక్కగా ఇది మనకి బాగా కరిగిపోతుంది. ఇలా వేయగానే కొంచెం సున్నంలా ఉంటుంది కదా. సో ఇదేం చేస్తున్నాను నేను ఇక్కడ వాటర్ బాటిల్లో వేసేస్తున్నాను చూడండి. వన్ గ్లాసు వన్ లీటర్ వాటర్కి అంతే అండి, దీని నిండా వాటర్ పట్టేద్దాము. ఇది సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ కాబట్టి ఇంకా కొంచెం వాటర్ ఉందండి, గ్లాస్లో మిగులుతుంది కదా, అది కూడా మనం కలిపి లాస్ట్లో వేసేయచ్చు. ఇదైతే ఇప్పుడు ఇలా ఉంది కదా, మనం ఏం చేయాలంటే ఫస్ట్ స్టార్టింగ్ మొక్కని కొంచెం తవ్వుకోవాలండి. మట్టి, ఈ మట్టి మొదల దగ్గర మనకి కొంచెం తవ్వినట్టయితే మనకేమవుద్దంటే లోపలికి వేరు వరకు వెళ్తుంది. మొదల వద్ద వేయకండి, ఈ చుట్టుపక్కల మట్టి తడిచేలాగా, ఈ చుట్టూ మట్టి ఉంటుంది కదా, దీనికి ఇది ఇలా కొంచెం గుల్ల చేసుకొని మనం ఈ ట్రైకోడర్మా విరిడిని కనుక ఇస్తే, నేను ఇలాగా ఫస్ట్ టైం ఒకసారి ఇచ్చానండి. ఇచ్చిన తర్వాతే మనకి చిగురు రావడం స్టార్ట్ అయింది. మొక్క చూసారు కదా, చిగురు పెడుతుంది, అంటే ఇది చక్కగా వర్క్ చేస్తుంది అనమాట. అందుకని ఇప్పుడు నేను మళ్ళీ రెండోసారి ఇది ఇచ్చేస్తున్నాను. ఏం లేదండి, ఇలా వేసేయడమే. సో అందుకని మనకి ఎప్పుడైనా ట్రైకోడర్మా విరిడిని చక్కగా స్టోర్ చేసుకొని ఉంచుకోవాలండి తప్పకుండా. ఇలా ఇచ్చేస్తే చాలు, మొక్క మొదలకి వెళ్ళి చక్కగా అది అబ్జర్వ్ చేసుకొని వేరుకుళ్ళు రాకుండా, ఒకవేళ ఏదన్నా కాండం పాడైనా కుళ్ళుతున్నట్టున్నా అది వెంటనే దాన్ని స్టో సెట్ చేసుకుంటుంది అనమాట. మొక్క ఎదుగుదలకి కాపాడుతుంది. సో ఈ విధంగా చేయండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇలా ఎండిపోయిన ఆకులు ఉంటున్నాయి కదండి, ఇవన్నీ తీసేయాలి. దీని బలం వేస్ట్ అవుతుందన్నమాట. సో ఇవన్నీ ఎండిపోయినట్టు పాడైనట్టు ఆకులు ఏమైనా ఉన్నా కూడా మనం ఈ చెట్టుకి ఇంకొంచకూడదు. ఎక్కడైతే చిగురు పెడుతుందో ఆ చిగురున్న ఆకులే ఉంచాలి. అప్పుడు మనకి కొత్త ఆకులకి మంచిగా బలం వెళ్తుంది. ఇలా పాడైన ఆకులు ఏమైనా ఉన్నా లేదా మొదలకి ఇలా చిగురు కూడా కట్ చేసేసినా మంచిదేనండి, మళ్ళీ చిగురు పెడుతుంది. అంటే పాడైన ఆకులు, చిగురున్న దానికి వద్దు. ఇది ఉంది కదా చూసారా, అప్పుడే పిందె కూడా వస్తుంది పువ్వు. సో ఇలాగండి, మళ్ళీ వెంట వెంటనే పక్క పక్కన స్టెమ్స్ కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే గుబురుగా పెరుగుతుంది మొక్క, ఎదుగుదల బాగుంటుంది. ఇదండి, ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటించండి. జామ మొక్కల్ని హెల్తీగా పెంచుకోండి, మంచిగా జామకాయలను అయితే కాయించుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మీకు ఇన్ఫర్మేషన్ మీకు మంచిగా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకే అండి, కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ చెప్పండి. మళ్ళీ మంచి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ అండి.